Satya AyushCareకి స్వాగతం. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయేది నీళ్ళ గురించి అండి. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు లేదా మనం మనకి చాలామందికి సెలబ్రిటీల వీడియోలు చూడటం చాలా ఇష్టం. అలా చూసేటప్పుడు మీరు కొంతమంది సెలబ్రిటీస్ ఎయిర్పోర్ట్లోంచి బయటికి వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ పట్టుకుంటూ చూస్తుంటారండి. ఏమండి, సెలబ్రిటీస్ తాగే వాటర్ రెండు వందలు అంటారు, ఐదు వందలు అంటారు, వెయ్యి రూపాయలు అంటారు. కొన్నిసార్లు మీరు వీడియోలో చూసే ఉంటారు, కొంతమంది సెలబ్రిటీస్ చేతుల్లో బ్లాక్ వాటర్ బాటిల్ ఉండి డైమండ్ కటింగ్ షేప్లో ఉంటుందండి. దాన్ని బ్లాక్ వాటర్ అంటారు. ఆ బ్లాక్ వాటర్ కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ కంపెనీని బట్టి వేరీ అవుతుందండి. ఆ బ్లాక్ వాటర్ తాగితే మీ బాడీలో చాలా చాలా చిన్న చిన్న రోగాలు వచ్చేవి కానీ లేదా ఉన్నవి కానీ వాటంతట అవే క్యూర్ చేయబడుతుంది. ఈ వరల్డ్లో ఉన్న బెస్ట్ మెడిసిన్ ఏంటంటే వాటర్. సగానికి సగం రోగాలు మన వాటర్ వల్లే మన బాడీలోకి వస్తాయి. ఇప్పుడు మీరు రూపాయి ఖర్చు లేకుండా ఏదైతే వాటర్ బాటిల్ రెండు వందల రూపాయలు ఇచ్చి ఒక సెలబ్రిటీ కొనుక్కుంటున్నారో చాలా తక్కువ జీరో రూపీస్తో మీ ఇంట్లో ఆ బ్లాక్ వాటర్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూస్తానండి. దీనికి ఈ రెండు వందల రూపాయలు ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మీరు జీవితాంతం రెండు వందల రూపాయలు ఒక్క బాటిల్ లీటర్కి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు చేయాల్సిందల్లా మీరు ఒక కుండ కొనుక్కుంటే బ్లాక్ వాటర్ తయారైనట్టే. ఎలా తయారవుతుంది అంటే, ఎప్పుడైనా మన వాటర్ యొక్క క్వాలిటీని pHతో కొలుస్తామండి. pH వన్ టు ఫోర్టీన్ ఉంటుందండి. మీ pH వాల్యూ ఫోర్టీన్ అని అంటే అది మీకు హిమాలయాస్లో దొరికే వాటర్లో మాత్రమే pH వాల్యూ ఫోర్టీన్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా మీరు వాటర్ తాగుతుంటారు చూడండి, ప్రతిరోజు మీరు తాగే వాటర్, దాని pH వాల్యూ సెవెన్. మీరు రెండు వందల రూపాయలు పెట్టి celebrities one litre black water తాగుతారు చూడండి, అది మీకు pH వాల్యూ ఎయిట్ అండి. మీరు ఎప్పుడైతే కుండలో నీళ్లు తాగుతారో మీ కుండలో water pH value seven point eight ఉంటుందండి, అప్రాక్సిమేట్లీ ఈక్వలెంట్ టు ఎయిట్. మీరు బ్లాక్ వాటర్ కొనుక్కుంటే ఎంతైతే pH వాల్యూ ఉంటుందో అంతే మన మట్టి కుండలో ఉంటుందండి. సో ఆల్కలైన్ వాటర్ తాగి మీ ఆరోగ్యాలు బాగు చేసుకుంటారని ఆశిస్తూ, దేశంలో తొంభై తొమ్మిది శాతం ఈ విషయం తెలియక మన వాటర్ మీద డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నామండి. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉందండి. ఇలా మీ ఆరోగ్యాన్ని అభిలాషిస్తూ ఆకాంక్షిస్తూ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే మీ satyaayushcare. మీరు హ్యాపీగా ఉండండి. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. Satya AyushCare, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.